హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారాలు. ఈ వీడియోలో సో చాలామందికి అయితే వాట్సాప్లలో అయితే మెసేజ్లు అయితే వస్తున్నాయి. ఏమని అంటే అక్కడ మన పేరు వస్తుంది. ఫస్ట్ పేరు వచ్చేసి మనము రీసెంట్గా ఎగ్జామ్ రాసినటువంటి డేట్ ఉంటుంది. సో దానికి తగ్గ మనకు జాబ్స్కి అయితే అప్లై చేసుకోమని అయితే వాట్సాప్లలో మెసేజ్లు అయితే వస్తున్నాయి. సో ఆ మెసేజ్ ఎందుకు వస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ చాలామందికి కావాలి, కానీ సో చాలామంది అయితే కామెంట్స్ అయితే చాలా కామెంట్స్ అయితే పెడుతున్నారు. వా వాళ్ళందరికీ నేను రిప్లై ఇస్తున్నాను. సో సో కామెంట్స్ కామెంట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, లైక్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళందరికీ ఆ కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ కూడా రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఆ కామెంట్స్ కన్నా లైక్స్ కన్నా కామెంట్సే ఎక్కువ ఉన్నాయి. సో కొంచెం మీరు లైక్ చేసి సపోర్ట్ చేశారనుకోండి, ఈ ఈ వీడియోని చాలామందికి చూపిస్తుంది. సో మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల సో మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో మీరు ఈ వీడియోని లైక్ చేసి ఈ యొక్క మీ యొక్క ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో ఈ వాట్సాప్లో ఈ కొత్తగా మెసేజ్ ఈ ఈ వాట్సాప్లలో వస్తున్నటువంటి ఈ మెసేజ్ ఏంటంటే, సో చాలామందికి ఒక ఒక టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ చాలామంది మెసేజ్ పెట్టారు. సో బ్రదర్ మెసేజ్ అయితే వచ్చింది, సో జాబ్కి అప్లై చేసుకోమని అప్లై చేసుకోవాలని. సో నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తానండి ఆ యొక్క మెసేజ్, ఆ వాట్సాప్లో వచ్చినటువంటి మెసేజ్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తా. సో ప్రొవైడ్ చేసిన తర్వాత సో ఇది ఎందుకు వచ్చింది, సో సో నిజంగా జాబ్కు అప్లై చేసుకోవడానికే వచ్చిందా అనే దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో అవును, నిజంగానే ఇది జాబ్కు అప్లై చేసుకోమని మెసేజ్ అయితే వచ్చింది, కానీ అక్కడ కిందకి కనిపిస్తున్నటువంటి ఆ లింక్లో మాత్రం క్లిక్ చేస్తుంటే ఓపెన్ అయితే కావటం లేదు. సో అది నేను అది ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తుంటాను. ఆ క్లిక్ ఓ అది ఏం చేయాలంటే, ఒక ఇతరులకు అలా మెసేజ్ అనేది వచ్చినప్పుడు ఒక టూ మెంబర్స్కు వన్ మెంబర్కి అది పంపించి ఫార్వర్డ్ చేసినప్పుడు ఆ లింక్ అనేది ఓపెన్ అవుతుందంట. సో అది ఓపెన్ అయినప్పుడు మనకు ఏ ఏ జాబ్స్ ఉంటాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్డేట్ చేస్తాను. సో ఆ లింక్ కనుక ఓపెన్ అయితే ఓపెన్ అయితే మనకు ఏ జాబ్స్ అయితే ఉంటాయో, మనం ఏ జాబ్ ఏ జాబ్స్కి అయితే మనం చూస్ చేసుకోవాలి, ఏ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ఆ లింక్ అనేది నిన్న ఓపెన్ అవ్వలేదు. సో చాలామందికి అయితే కొత్తగా అయితే ఈ యొక్క వాట్సాప్ మెసేజెస్ అయితే వస్తున్నాయి. సో కాబట్టి ఆ వాట్సాప్ మెసేజ్ ఎవరికి వస్తుందంటే, సో మనం ఎగ్జామ్ రాసేసాం, ఎగ్జామ్ రాసేసి మినిమం ఒక ముప్పై రోజులైతే అవ్వాలి. ముప్పై రోజులు అయిన తర్వాత మనకైతే మెసేజ్ అయితే వస్తుంది. సో మ్యాక్సిమం మనం ఎగ్జామ్ రాసిన తర్వాత ముప్పై రోజులైతే అవ్వాలి. అయిన తర్వాతే మనకు ఈ యొక్క వాట్సాప్లలో ఈ మెసేజ్ అయితే వస్తుంది, జాబ్కి పలానా జాబ్కి అప్లై చేసుకోమని. సో మనం ఏం చేయాలంటే ఇది ఒక వన్ మెంబర్కి టూ మెంబర్స్కి ఇది పంపి షేర్ చేసి ఫార్వర్డ్ చేసేసి, ఫార్వర్డ్ చేసిన తర్వాత ఫార్వర్డ్ ఎల్లు ఉంటుంది కదా, ఆ లింక్ను ఓపెన్ చేసి అయితే జాబ్స్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ లింక్ ఓపెన్ అవ్వగానే మనం ఏ జాబ్స్కి అప్లై చేసుకోవాలి, సో కింద కామెంట్లలో ఎవరికి ఈ మెసేజ్ వచ్చింది, సో ఇంతవరకు ఎవరైతే ఎగ్జామ్ రాసేసి థర్టీ డేస్ అయితే కంప్లీట్ చేశారో, కంప్లీట్ డేస్ ఆ థర్టీ డేస్ అయితే కంప్లీట్ అయ్యిందో వారందరూ కూడా కింద కామెంట్స్ చేయండి మీకు వచ్చిందా లేదనేది. సో నాకైతే టూ మెంబర్స్ వరకు నాకైతే మెసేజ్ అయితే పెట్టడం జరిగింది, బ్రదర్ ఈ మెసేజ్ వచ్చింది మేము జాబ్స్కి అప్లై చేసుకోవాలని. సో బట్ నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, సో ఇది ప్రజెంట్ ఈ లింక్ అనేది ఓపెన్ అవ్వటం లేదు. అలాగే సో ఓపెన్ అవ్వగానే మనం ఏ జాబ్కి అప్లై చేసుకోవాలనేది నేను చెప్తాను. సో ఈ మెసేజెస్ అయితే వస్తున్నాయి, సో వెయిట్ చేయండి. ఎక్కువగా అయితే నాకు రాలేదు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు ఎప్పుడు వస్తుందని అయితే పెట్టకండి. సో వస్తాయి, వచ్చే వరకు వెయిట్ చేయండి. సో థర్టీ డేస్ నుంచి ఇంకా పై ముప్పై రోజులు దాటి మళ్ళీ ఏ రోజైనా రావచ్చు మెసేజ్ అయితే. సో ముప్పై రోజులు దాటిన తర్వాత అయితే ఈ మెసేజ్ అయితే వస్తున్నాయి. సో ప్లీజ్ ఇలాంటి మీరు ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు లైక్ చేసి సపోర్ట్ చేశారనుకోండి, ఏ జాబ్స్కి అప్లై చేసుకోవాలి, ఏ ఏ జాబ్స్ బాగుంటాయి, ఆ మొబైల్తో చేసుకోవాలని చేసుకునేటువంటి జాబ్స్ ఏంటి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీరు అంతవరకు మీరు ఏం చేస్తారంటే సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేసుకున్నారనుకోండి ఈ వీడియో ఇంకొంతమందికి చూపిస్తుంది. ఓకేనా? సో.